నగరంలో విజయ సంకల్ప యాత్ర ముగింపు సభ విజయవంతంగా జరిగిందని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు జి కిషన్ రెడ్డి అన్నారు. యాత్ర ముగింపు కార్యక్రమంలో భాగంగా శుక్రవారం వరంగల్ హెడ్ పోస్టాఫీస్ సెంటర్లో సభను ఏర్పాటు చేసినారు. అంతకుముందు నాయుడు పెట్రోల్ పంప్ వద్ద ప్రారంభించిన విజయ సంకల్ప యాత్రకు తూర్పు బీజేపీ కార్యకర్తలు, ప్రజలు బ్రహ్మరథం పట్టారు. అక్కడ నుంచి యాత్ర శంభునిపేట జంక్షన్ మీదుగా ఇసుక అడ్డాలో జంక్షన్ హెడ్ పోస్టాఫీస్ సెంటర్కి చేరుకుంది. అక్కడ ఏర్పాటు చేసిన సభలో బీజేపీ జిల్లా అధ్యక్షుడు గంట రవికుమార్ నాయక్ మాట్లాడుతూ telangana దేశభక్తిని చాటుకోవాల్సిన ఆవశ్యకత ఉందన్నారు. దేశంలోని 6 రాష్ట్రాలు 100% మోడీ వెంట ఉన్నాయని, ఆ కోవెలకే telangana చేరాలని ఆకర్షించారు. telangana అభివృద్ధి బాటలు వేస్తున్న ప్రధాని మోడీని మరోసారి ఆశీర్వదించాలని అన్నారు. బీజేపీ నాయకులు ఎర్రబెల్లి ప్రతిభ మాట్లాడుతూ మోడీకి దేశ ప్రజల కుటుంబాన్ని రామరాజ్య స్థాపన కోసమే అయోధ్యలో రామ మందిరం నిర్మించారు, నిర్మాణం చేపట్టారన్నారు. భద్రాద్రి రాముని పాదాల చెంత ప్రారంభించిన విజయ సంకల్ప యాత్ర భద్రకాళి అమ్మవారి చంద్రముఖి ముగిసేంత వరకు బ్రహ్మరథం ప్రజలు పట్టినారని వారందరికీ కృతజ్ఞతలు తెలిపారు. బీజేపీ టీఆర్ఎస్ ప్రభుత్వం అహంకారం, అవినీతితోనే గద్దె దిగిందని, కాంగ్రెస్ కుటుంబ పార్టీ అని ఎద్దేవా చేశారు. ఈ కార్యక్రమంలో కృష్ణప్రసాద్, కుసుమ, సతీష్, వెన్నెల, శ్రీరాములు, వన్నెల వెంకటరమణ, సిద్ధం నరేష్, కొండేటి శ్రీధర్, జలగం రంజిత్ కుమార్, రత్న, సతీష్, హరిశంకర్, తనుకుట్ల రంజిత్, మహేష్, అశోక్ తదితరులు పాల్గొన్నారు.
పాలించు, విభజించాలి, పాలించాలి, పంచాయతీలు పెట్టాలి, రాష్ట్రాల మధ్య చిచ్చు, కులాల మధ్య చిచ్చు, మతాల మధ్య చిచ్చు, నీళ్లకు చిచ్చు, వరదలు వస్తే దోపిడీ, వానలు ఎక్కువ తక్కువ వస్తే దోపిడీ, ఆహార కొరత, క్యూ లైన్లో అన్నిటి కూడా చెల్లిచీటి అయిపోయింది. అంతా కూడా ప్రశాంతంగా ఉన్నారు. ప్రశాంతంగా ఉండటం కాంగ్రెస్ పార్టీకి నచ్చదు. 2600 చోట్ల కాంగ్రెస్ పార్టీ అధికారం ఉన్నప్పుడు 2600 చోట్ల అలజడులు జరిగితే కర్ఫ్యూ పెట్టించింది. కాబట్టి ఇవాళ మోడీ గారి యొక్క ప్రభుత్వంలో పూర్తిగా అందరికీ, అది క్రిస్టియన్ కావచ్చు, ముస్లిం కావచ్చు, హైందవుడు కావచ్చు, అందరికీ కూడా మనిషి ఒకటికి కిలో 6 కిలోల బియ్యం వస్తున్నాయి, ఫ్రీగా వస్తున్నాయి. 3 ఏళ్ళు ముందట, ఇప్పుడు 5 ఏళ్ళు, 8 ఏళ్ల పాటు ఉచితంగా బియ్యం పంపిణీ చేస్తున్నాడు ఆయన. ఇక్కడ హిందువులు ముస్లింలు ఏం లేదు, ముద్రాలు అందరికి వస్తున్నాయి, గ్యాస్ పథకం కింద అందరికి వస్తున్నాయి, అన్ని పథకాలు వస్తున్నాయి. ఇంతకుముందు చెప్పిన సోదరులు అన్ని పథకాలు చదివిండి. ఇంతకుముందు క్రిస్టియన్లా వీళ్ళు ముస్లింలా అని చెప్పేసి అద్దాలు పెట్టుకుని చూడట్లేదు మోడీ గారు.
కాబట్టి మళ్ళీ కోరుకుందాం, ఒక మహనీయుడు, గొప్ప మనిషి, ఒక గొప్ప మనిషి పోయిన నెల 22 తారీఖు నాడు రామాలయం యొక్క ప్రాణప్రతిష్ఠ చేసిండు. 26 తారీఖు, ఈ నెల 26 తారీఖు నాడు శ్రీకృష్ణుడు ఎక్కడైతే మహాభారతం ద్వారకా నగరం ఆయన యొక్క అంతిమ దశలో మొత్తం కూడా సముద్రంలో మునిగిపోతుంది. గుజరాత్ తీరంలో ఉంటది. అరేబియా సముద్రంలో 310 ఫీట్ల కింద ఆ యొక్క నగరం మొత్తం ఇప్పటికీ ఉంటుంది, నిక్షిప్తంగా ఉంటుంది. భారతీయ జనతా పార్టీ 40 సంవత్సరాల క్రితము స్వర్గీయ జంగారెడ్డి గారు ఇక్కడి నుంచి పార్లమెంటుకు 1984లో ప్రాతినిధ్యం వహించారు. 40 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇప్పుడు ప్రాతినిధ్యం వహించడం కోసం మీరంతా కూడా చేయూతనియాలి. మీరంతా కూడా ఒక మంచి మనసుతోటి ఇక్కడి నుంచి పార్లమెంటుకు పంపాల్సిన అవసరం ఉంది. రైళ్లు పరిగెత్తున్న ఇక్కడ మూడో లైన్ కూడా వచ్చేసింది. ఈ మూడో లైన్లో రైతులు పండించే పంట దేశవ్యాప్తంగా కాశీ నుంచి కన్యాకుమారి వరకు, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు రైతు పండించే పంటకు నిత్యావసర వస్తువులు అన్ని కూడా రవాణా అయ్యడం కోసము 24 గంటలు వేగవంతంగా 160 కిలోమీటర్ల వేగంతో సరుకు రవాణా చేపట్టబోతున్నది. దీని ద్వారా సరుకులు మనకు అందుబాటులో వస్తాయి, ఖరాబ్ కావు, రైతు గిట్టుబాటు ధర వస్తుంది, మీకు సస్తా దొరుకుతుంది. ఆ రకంగా అభివృద్ధిలో ముందు నడుపుతున్నాడు. నిజాయితీకి ప్రాణం వచ్చింది ఈరోజు. ఏమైతుంది, అంతా దొంగలే, రాజకీయ నాయకులు అంతా దొంగలే, ఏ పార్టీ అధికారంకి వస్తేంది, ఈ కాంగ్రెస్ పార్టీని చూసిన తర్వాత ఈ మాట అందరూ అన్నారు. పుట్టిన పిల్లకాంచి మొదలు పెడితే 80 ఏళ్ళు 90 ఏళ్ళు ఏమైతుందండి, మీరు ఏదో ఏమైతుంది, అంత దొంగలే, అంతా దోచుకుంటోళ్ళే, అందరుగా కూడా అమ్మే అమ్మే కాండి అన్నారు. మోడీ గారు 10 సంవత్సరాల యొక్క పరిపాలన పూర్తయిపోయింది. 10 సంవత్సరాల యొక్క పార్లమెంటులో వారి యొక్క పర్ఫార్మెన్స్, వారి యొక్క రిపోర్ట్, ప్రోగ్రెస్ రిపోర్ట్ మొత్తము మీ ముందు ఉంచడం కోసమే ఈ యొక్క విజయ సంకల్ప యాత్ర, ఈ యొక్క సందేశం నిర్భర భారత్, ఆత్మ నిర్భర భారత్, ఆత్మ గౌరవంతో కష్టాలుంటే ఇబ్బందులుంటే నేనున్నానని చెప్పి పిలిపించినట్టుగా మోడీ గారు ఈరోజు అత్యంత పేదరికంలో పేద కుటుంబాలు జన్మించే యొక్క మహానుభావుడు.
పెంచడానికి పెద్ద ఎత్తున మహిళలు కానీ యువకులు కానీ కష్టపడ్డారు. వారిని రాబోయే రోజులలో వారికి ఇక్కడ మహిళలకు చేతి వృత్తులు లేకుంటున్నాయి. చేతి వృత్తులు కలిగియాలంటే రాబోయే రోజుల్లో మనం భారతీయ జనతా పార్టీకి ఓటేసి నా ప్లేస్లో ఆయనను పెట్టి మనకి ఇక్కడ మహిళలకు రాబోయే రోజులలో వారి ద్వారా నేను కొట్లాడే అవకాశం కలిగియాలంటే మీరు మహిళలు అంతా సహకరించి వేస్తే కుటీర పరిశ్రమలు నేను తీసుకొస్తా వారి ముంగట పెట్టి, అదేవిధంగా యువకులకు ఎంప్లాయ్మెంట్ కూడా మనం చేయాల్సి ఉండే వారి ద్వారా కూడా మనం ఎంప్లాయ్మెంట్ సాధించుకోవాలి, చిన్న చిన్న పరిశ్రమలు తెచ్చుకోవాలంటే తప్పకుండా మనం రాబోయే రోజులలో వరంగల్ 7 కాన్స్టిట్యున్సీల్లో అత్యధిక మెజార్టీ వరంగల్ నుంచి ఇచ్చి దాన్ని గెలిపించి ఈ రెండు కోరికలు కూడా ఆయన ద్వారా మనం తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఇక్కడ పెద్ద ఎత్తున యువత అన్ఎంప్లాయ్మెంట్ ఉన్నది, మహిళలకు ఇక్కడ బీడీ పరిశ్రమ మీద బతికే జనం చాలా మంది ఉండే, ఆ బీడీ పరిశ్రమ కొలాప్స్ అయ్యి ఇక్కడ ఆయింజాయ్ మిల్ ఉండేది, ఒక 10,000 మంది బతికేది, వారికి కూడా ఎంప్లాయ్మెంట్ లేకుండా వరంగల్ నగరం బాగా వెనుకబడి ఉన్నది. ఈ రెండు తెలుసుకోవాలంటే మనం అత్యధిక మెజార్టీ ఇచ్చి రాబోయే రోజులలో దీన్ని వరంగల్ ను మనం డెవలప్ చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. కనుక మీ ద్వారా నేను వారికి మాట ఇస్తున్నా, అత్యధికంగా ఓట్లు తీసుకొచ్చి ఈ పని సాధించుకుందామా వద్దా? మరి దానికి మీరు అంతా సహకరిస్తారా? యువకులు, మహిళలు, మరి అది మనం తీర్చుకోవాల్సిన బాధ్యత ఉన్నది కనుక తప్పకుండా మనం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎందుకంటే భారతదేశమే నరేంద్ర మోడీ గారి వైపు చూస్తున్నది. భారతదేశాన్ని ఏ విధంగా ముందుకు తీసుకుపోయిండో కోవిడ్ టైంలో అందరూ ప్రపంచ దేశాలు హర్షిస్తారని, అట్లాంటి మహానుభావుడు ప్రధానమంత్రి అవుడు ఖాయం. కానీ మన వరంగల్ అత్యధికంగా గెలిపించుకొని చేయాల్సిన అవసరం ఉన్నదని తెలియజేస్తూ అవన్నీ పెద్దలు ఇంకా వివరిస్తారు.
ఎలాంటి అవినీతి లేకుండా ప్రభుత్వాన్ని నడిపిస్తున్న విశ్వగురువు మన నరేంద్ర మోదీ గారికి ఈ telangana రాష్ట్రంలో ప్రజల దగ్గరికి వెళ్ళి ఒకసారి ఆశీర్వాదం తీసుకోవాలని భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారి యొక్క కోరిక మేరకు ఈ విజయ సంకల్ప యాత్ర జరుగుతుంది. దీనిలో భాగంగా ఈ కాకతీయ క్లస్టర్ భద్రాచలంలో ప్రారంభించుకొని ఈ రోజు భద్రకాళి గుడి దర్శనంతో ముగించుకుంటున్నాం. 21 నియోజకవర్గాలలో తిరిగి ఈ యాత్ర వస్తుంది. అశేషంగా ప్రజల నుండి వస్తున్న ఆశీర్వాదం, మన ప్రత్యర్థులు బీఆర్ఎస్ పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ నరేంద్ర మోడీ గారు బీజేపీ ఎందుకో వేయాలి ఓటు అని అంటున్నారు. దానికి నేను ఒక 10 పాయింట్ సమాధానం చెప్పదలుచుకున్నాను ఈ వేదిక నుండి. 2014 కన్నా ముందు యూపీఏ గవర్నమెంట్ ఉన్నప్పుడు భారతదేశంలో ఎక్కడ చూసినా మత కల్లోలాలు, బాంబు పేలుళ్లతో ఒక ప్రశాంతమైన వాతావరణం లేకుండా ఒక ఉన్న భారతావనిని ఈరోజు భారతదేశంలో ప్రతి చిట్ట చివరి విలేజ్ లో కూడా ప్రశాంతతగా నెలకొల్పిన మహానేత మన నాయకుడు ప్రియతమ నరేంద్ర మోదీ గారు. అదేవిధంగా మన దగ్గర భారతదేశంలో వివిధ రంగాల్లో అభివృద్ధి చెంది, ఉదాహరణకి మన దగ్గర రోడ్లు 2014 కన్నా ముందు భారతదేశంలో నేషనల్ హైవేస్ ప్రతిరోజు 12 కిలోమీటర్లు నిర్మిస్తే, 2014 తర్వాత ఈ రోజు వరకు ప్రతిరోజు 28.3 కిలోమీటర్స్ల మేర మనం నేషనల్ హైవేస్ని నిర్మించుకుంటున్నాం ఈ 9.5 సంవత్సరాలలో. అంటే డబుల్కి డబుల్. అదేవిధంగా దేశం మొత్తంలో 2014 కన్నా ముందు 74 ఎయిర్పోర్ట్స్ ఉండేది. ఈ రోజు ఈ 9.5 సంవత్సరాల తర్వాత 149 ఎయిర్పోర్ట్లను నిర్మించుకొని భారతదేశంలో మధ్యతరగతి కుటుంబాలు, పేదరికంలో ఉన్న వాళ్ళు కూడా ఈరోజు విమానాల్లో ప్రయాణం చేసే సౌకర్యాన్ని కల్పించిన నేత నరేంద్ర మోదీ గారు. అదేవిధంగా భారతదేశంలో నరేంద్ర మోడీ గారు 2014 కన్నా ముందు కేవలం 13 ఐఐఎంలు ఉండేది భారతదేశం మొత్తంలో. 13 ఐఐఎంలు ఉంటే ఈ 9.5 సంవత్సరాలలో 20 ఐఐఎంలకు చేర్చిన ఘనత నరేంద్ర మోడీ గారికి. అదేవిధంగా 2014 కంటే ముందు 7 ఎయిమ్స్ ఉండేది. All India Institute of Medical Sciences భారతదేశంలో 7 ఉన్న వాటిని ఈరోజు భారతదేశంలో 22 ఎయిమ్స్కి స్థాపించిన నేత నరేంద్ర మోదీ గారికి. ఇది ఒకటే కాదు, 370 ఆర్టికల్ ఏదైతే ఉందో దాన్ని రద్దు చేసి కాశ్మీర్లో ఈరోజు ప్రశాంతమైన వాతావరణాన్ని నెలకొల్పి ఒక దేశంలో 2 చట్టాలు 2 జెండాలు వద్దు అనుకున్న ఏదైతే నినాదంతో భారతీయ జనతా పార్టీ స్థాపించబడిందో శ్యామప్రసాద్ ముఖర్జీ గారి కలను నెరవేర్చి ఈరోజు భారతదేశానికి కాశ్మీర్లో టూరిస్టులను తీసుకొచ్చి సెలబ్రిటీలు అందరూ కూడా వాళ్ళ కుటుంబంతో ప్రశాంతంగా ఈరోజు కాశ్మీర్లో ఉంటున్నారంటే ఆ ఘనత నరేంద్ర మోదీ గారికి.